చీకటి చట్టాన్ని చీకటి చట్టాన్ని చీకటి చట్టాన్ని. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
రద్దు చేయాలి. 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 రద్దు చేయాలి.
Okay sir.
ఆ వీడియో కూడా పంపించు, దాన్ని బట్టి.
కైకలూరు బార్ అసోసియేషన్ తరఫున ఈ ఏదైతే జీవో ఐదు వందల పన్నెండు బై రెండు వేల ఇరవై ఇరవై మూడు అనేది ప్రభుత్వం వారు హడావుడిగా తీసుకొచ్చారో, దీంట్లో న్యాయకోదుల యొక్క సలహాలు అవి తీసుకుని ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో చేసినటువంటి చట్టంలో ఉన్న కొన్ని లోపాలను మేము ఎమ్మెల్యే గారి దృష్టి ద్వారా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. వాటిని సత్వరమే పరిష్కరించి యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసి ప్రజలకి రక్షణ కల్పించమని, ప్రజల ఆస్తులకి వాళ్ళ హక్కులకి భంగం కలగకుండా చూడాలని చెప్పేసి మేము మన ప్రీతమ ఎమ్మెల్యే గారి ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
ఇటీవల ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల సన్న సామాజిక రైతులకి చాలా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ భూమి తందని రుజువు చేసుకోవడానికి ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర రిజిస్టర్ చేయించుకోవాలి. ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఏమైనా వివాదాలు ఉంటే ఆయన డిస్ప్యూటెడ్ ప్రాపర్టీలో పెడతారు.
ఆయన తెలిసినంత వరకు సాల్వ్ చేస్తారు. అంటే చట్టం తెలిసిన వ్యక్తులు కాదు వాళ్ళు. ఒక డిగ్రీ చదువుకొని ఎంఆర్ఓను ఆర్డీఓను అయిన వ్యక్తులు. అలా డిసైడ్ చేసిన తర్వాత ఆ వ్యక్తి యొక్క హక్కు కోల్పోతే రెండేళ్లలోపు అప్పీల్ చేసుకోవాలి. తెలియక టైం దాటిపోతే ఇంక మళ్ళీ హక్కు కోల్పోతారు పూర్తిగా. దీనివల్ల అంటే కొన్ని కొన్ని చోట్ల ఈ కరప్షన్ కూడా బాగా ఉంది. దీనివల్ల సామాన్య రైతులు ఇబ్బంది పడతారు. అలాగే ఆ భూముల్ని అమ్మాలన్నా కొనాలన్నా ల్యాండ్ టైటిలింగ్ అథారిటీ యొక్క అనుమతి తీసుకోవాలి. మాటకే ఈవెన్ బ్యాంకులకి మాటకే చేయాలన్నా. ఇప్పుడు మనకి మనకు జరిగేది ఏంటంటే ఏ చెరువుకో పొలానికో లోన్ తీసుకొని వ్యవసాయం చేసుకుంటారు, లేకపోతే చేపల పెంపకం చేసుకుంటారు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ అథారిటీ చెప్తే తప్ప బ్యాంకులు కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ లోన్ ఇచ్చే అవకాశం లేదు. అంతేకాకుండా సివిల్ కోర్టు యొక్క పరిధిని తొలగించడం జరిగింది. ఏమాత్రం న్యాయ పరిజ్ఞానం లేని వ్యక్తులు హక్కులు నిర్ధారించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ చట్టాన్ని రద్దు చేయమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ దానికి తమ సహకారాలు అందించవలసిందిగా శాసనసభ్యుల వారిని కోరుకుంటున్నామండి. బార్ అసోసియేషన్ కైకలూరు తరఫున విన్నవించుకుంటున్నాం.
తప్పకుండా ఇది మీరు చెప్పినటువంటి విషయం. ఈ ల్యాండ్ టైటిల్ విషయం వచ్చేపాటికి ప్రజలకు ఇబ్బంది కలగకూడదు. అలాగే ఎక్కడ ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసేదే న్యాయవాద వ్యవస్థ. ఈ కోర్టు వ్యవస్థ అనేది అన్నీ కూడా అవసరమైనటువంటివి. ఇవి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం తప్పకుండా.